హలో అండి, అందరికీ నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా కొంపెల్ల. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ 5. ఈ స్టోరీ నా ఓన్ స్టోరీ అండి. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సాయంత్రం 6 అవుతున్నా కూడా వర్క్ చేస్తూనే ఉన్నాడు రాఖీ. బాసు, నీకెందుకు వచ్చిన గోల? వారంలోనే అందరికీ చుక్కలు చూపెట్టింది ఆ పిల్ల. ఫస్ట్లో నేను కూడా నీలాగే ట్రై చేశాను, వర్కౌట్ అవ్వదని వన్ డేలోనే అర్థమైపోయింది నాకు అన్నాడు అదే ఆఫీస్లో పనిచేస్తున్న కొలిగ్ పవన్. పవన్ మాటలు విని చిన్న నవ్వు నవ్వి సమాధానం కూడా ఇవ్వకుండా మళ్ళీ వర్క్ చేస్తున్నాడు రాఖీ. ఏంటి బ్రో, నా మాటలు లైట్ తీసుకుంటున్నావా? సరే అయితే నిన్ను నేను ఆ రాక్షసి నుంచి సేవ్ చేయాలని చూశాను, బట్ నువ్వు వినిపించుకోవట్లేదు. 2 డేస్లో నీకే అర్థమవుతుందిలే. ఈ వర్క్ అంతా కంప్లీట్ అయ్యేసరికి నైట్ 10 అవుతుంది నీకు, డబుల్ డ్యూటీ. బాయ్ బ్రో అంటూ పవన్ వెళ్ళిపోయాడు. రక్ష అందరినీ భయపెట్టేసింది. బాగా స్ట్రిక్ట్గా ఉంటోంది. అందరూ శ్రద్ధగా వర్క్ చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళు కంపెనీకి చాలా అవసరం. ఎలాగైనా ఈరోజు ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసి రక్ష ఆశ్చర్యపోయేలా చేయాలి అనుకుంటూ పట్టుదలగా వర్క్ చేస్తున్నాడు రాఖీ. ఆ రోజు వర్క్ అంతా ఒక్కసారి అబ్జర్వ్ చేసి మెయిల్స్ అన్నీ కంపెనీలకు పంపించి తాను కూడా ఇంటికి బయలుదేరుతూ రాఖీ వైపు చూసింది రక్ష. బెల్ కొట్టి ఆఫీస్ వర్కర్ని పిలిచి అతనికి టీ ఏదైనా పెట్టివ్వండి, అతను వెళ్ళిపోయాక ఆఫీస్కి కీస్ వేసి అతను ఎన్నింటికి వెళ్ళాడో ఏంటో అన్నీ నాకు ఫోన్ చేసి చెప్పు అని చెప్పి రాఖీ వైపు చూస్తూ, పర్వాలేదు, ఏదో అనుకున్నాను, బాగానే చేస్తున్నాడు వర్క్ అనుకుంటూ బయటికి నడిచింది రక్ష. ఆఫీస్ బయట అప్పు వెయిట్ చేస్తున్నాడు. రక్ష, ఏంటి మావాడు ఎన్నిసార్లు కాల్ చేసినా పికప్ చేయట్లేదు? పోనీ నేను లోపలికి వెళ్దామంటే మీ వాచ్మెన్ ఎలవ్ చేయట్లేదు, వాడు వస్తాడా రాడా, ఇంకా టైం పడుతుందా అన్నాడు అప్పు. హా, టైం పడుతుంది, నైట్ 10 అవ్వచ్చు, 11 అవ్వచ్చు అంటూ తన స్కూటీ తీసుకుని వెళ్తోంది రక్ష. ఏంటి ఈ రాక్షసి ఇలా మాట్లాడుతోంది, మా వాడిని అడ్డంగా ఇరికించేసినట్టుంది అనుకుంటూ పదే పదే కాల్స్ చేస్తున్నాడు అప్పు.
ఒరే అప్పు, నేను రావడానికి టైం పడుతుంది, వర్క్ చేస్తున్నాను, I am busy అన్నాడు రాఖీ కాల్ పికప్ చేసి. ఏంటి మామా ఇది? నీకోసం ఇంతసేపు కూర్చున్నాను. సాయంత్రం పార్టీ ఇస్తా అన్నావు కదా. నాకు తెలీదు, నాకు పార్టీ కావాల్సిందే. నైట్ 11 అయినా పర్వాలేదు, ఈరోజు మందు కొట్టాల్సిందే అన్నాడు అప్పు. అప్పు, నువ్వు ఇంటికి వెళ్ళు. నా వర్క్ కంప్లీట్ అయ్యి నేను ఇంటికి రాగానే నీకు కాల్ చేస్తాను. ఇప్పుడు డిస్టర్బ్ చెయ్యకురా ప్లీజ్ అన్నాడు రాఖీ. అయినా అదేంట్రా, అందరూ వెళ్ళిపోయారు, నీ ఒక్కడికి మాత్రం అర్ధరాత్రి వరకు ఆఫీస్ ఉంటుందా అన్నాడు అప్పు. రక్ష ఇచ్చిన పనిష్మెంట్ రా, ఎలాగైనా సరే ఈ వర్క్ అంతా చేసి తనని ఇంప్రెస్ చేయాలి అన్నాడు రాఖీ. ఆహా, అనుకున్నాను మామా అనుకున్నాను. ఆ రాక్షసి నవ్వుతూ వెళ్తున్నప్పుడే నాకు డౌట్ వచ్చింది. అయినా ఆ అమ్మాయి పనిష్మెంట్ ఇస్తే నువ్వెందుకు చేయాలి? ఆ అమ్మాయి ఏమైనా ఈ ఆఫీస్కి బాసా? నువ్వే కదరా అసలు బాస్వి అన్నాడు అప్పు కోపంగా. ఒరే Appu, please try to understand. నా డార్లింగ్ కోపంలో అయినా సరే నాతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తోందని నేను హ్యాపీగా ఉన్నాను. ఆఫీస్ నుంచి వెళ్తూ వెళ్తూ వార్డు బాయ్ని పిలిచి నాకు టీ ఇవ్వమని చెప్పి మరీ వెళ్ళింది. వెళ్ళే వరకు నా వైపే చూసింది. నాకు చాలా చాలా బావుందిరా అన్నాడు రాఖీ. బావుంటుంది బావుంటుంది, సునామీ ముందు ప్రశాంతతరా ఇదంతా. నీ లెవెల్కి చక్కగా ఏ ఫారిన్ పిల్లనో పెళ్లి చేసుకోవచ్చు. ఈ అమ్మాయి వెంట ఎందుకు పడుతున్నావురా అన్నాడు అప్పు. అప్పు, నువ్వు నోరు మూసుకుని ఇంటికి వెళ్తావా వెళ్ళవా? ఇప్పుడు ఈ డిస్కషన్స్ అన్నీ అవసరమా? ఎలాగైనా సరే షార్ప్ 9కి ఇంట్లో ఉంటాను. నువ్వు పార్టీకి అన్నీ రెడీ చెయ్యి, గూగుల్ పే చేస్తున్నాను చూడు అని తన ఫోన్ నుంచి అప్పు ఫోన్కి ఒక 10,000 పంపించాడు. నువ్వు సూపర్ మామా, నీలాంటి ఫ్రెండ్ దొరకడం నా అదృష్టం. నువ్వు ఇంటికి వచ్చేసరికి పార్టీ రెడీగా ఉంటుంది. విస్కీ, రమ్ము, బ్రాందీ, నీకు ఏది కావాలంటే అది అన్నీ రెడీ చేస్తాను. త్వరగా వచ్చేయ్ మామా అంటూ ఎంతో హ్యాపీగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అప్పు. ఏంటి రక్ష, వాడు నువ్వు వెళ్తుంటే నీ దారికి అడ్డంగా నుంచున్నాడా? సారీ చెప్పడం ఏంటి చేసిందంతా చేసి? అయినా నువ్వెందుకు ఊరుకున్నావు? ఒక్కటి ఇవ్వకపోయావా అన్నాడు అవినాష్. కొట్టకపోయినా కొట్టినంత పనిచేశానులే అంది రక్ష. 2 కప్స్లో కాఫీ తీసుకువచ్చి అవినాష్కి సుశీలకి అందిస్తూ. అంటే ఏం చేశావు రక్ష అంది సుశీల. ఆల్రెడీ నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని మన పక్క పోర్షన్లో ఉన్న రాఖీని చూపించి ఇకపై నన్ను డిస్టర్బ్ చెయ్యొద్దు, నీతో నాకు ఏ రిలేషన్ లేదు అని చెప్పాను అంది రక్ష.
లేనిపోని గొడవలు ఎందుకు అసలు? వాడిని ఎందుకు రెచ్చగొట్టడం? అసలే రోజులు బాలేదు. ఇదంతా మనసులో పెట్టుకుని వాడు ఏదైనా చేస్తే? ఇంకొకసారి వాడు ఇలా ఇరిటేట్ చేస్తే మాత్రం పోలీస్ కంప్లైంట్ ఇద్దాము అంది సుశీల. అమ్మా, నువ్వు బాగా ఎక్కువ ఆలోచిస్తున్నావు. ఇంకొక్కసారి ఇరిటేట్ చేస్తే రక్ష ఏమీ ఊరుకోదు, సరైన సమాధానం చెప్పకుండా వదలదు అన్నాడు అవినాష్. ఏంటి రక్ష ఆలోచిస్తున్నావు అన్నాడు అవినాష్ ఆలోచిస్తున్న రక్ష వైపు చూస్తూ. ఏమీ లేదురా, ఈరోజు నేను నా కోపాన్ని అంతా పాపం రాఖీ మీద చూపించాను. అతని మానాన అతను ఆఫీస్కి వెళ్తుంటే కార్తీక్ నుంచి నన్ను నేను సేవ్ చేసుకోవడానికి అతనిని బాయ్ ఫ్రెండ్ అని చెప్పాను. ఆఫీస్లో పెండింగ్ వర్క్ మొత్తం చేయమని పనిష్ చేశాను అంది రక్ష. ఇదేంటి నీకు కొత్తగా జాలి కూడా మొదలయ్యింది, ఇదెప్పటి నుంచి అన్నాడు అవినాష్ ఆశ్చర్యంగా రక్షాని చూస్తూ. జాలి కాదురా, అనవసరంగా పనిష్మెంట్ ఇచ్చానేమో అనిపిస్తోంది. ఒక్కసారి వార్డ్ బాయ్కి ఫోన్ చేస్తాను అంటూ ఆఫీస్కి ఫోన్ చేసింది రక్ష. ఆఫీస్లో పదే పదే ఫోన్ రింగ్ అవుతోంది. వార్డ్ బాయ్ స్మోక్ చేయడానికి బయటికి వెళ్ళాడని అర్థం చేసుకుని రాఖీ వచ్చి కాల్ లిఫ్ట్ చేశాడు. అటు నుంచి రక్ష వాయిస్, అతను ఇంకా వర్క్ చేస్తూనే ఉన్నాడా? ఈ రోజుకి చేసిన వర్క్ చాలని నేను చెప్పానని చెప్పు. టైం 9:30 అవుతుంది, ఇంటికి వెళ్ళిపోమను అంది రక్ష. రక్ష ఇంటికి వెళ్ళినా సరే తన గురించి ఆలోచిస్తోందని హ్యాపీ ఫీల్ అవుతూ ఇలా మాట్లాడుతున్నాడు రాఖీ. Thanks madam, నా గురించి మీరు ఇంతలాగా ఆలోచిస్తున్నందుకు. మీరు ఇచ్చిన వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. మీకు మెయిల్ పంపిస్తున్నాను, చెక్ చేసుకోండి అన్నాడు రాఖీ. అదేంటి నువ్వు కాల్ పికప్ చేశావు? కొత్తగా ఈ వాచ్మెన్ ఉద్యోగం కూడా చేస్తున్నావా అంది రక్ష కోపంగా. అతను బయటికి వెళ్ళాడు. కాల్ పదే పదే వస్తుంటే నేను లిఫ్ట్ చేశాను అన్నాడు రాఖీ. అవునా, ఏది ఒక్కసారి ఆ వాచ్మెన్ని ఫోటో తీసి నాకు సెల్ఫీ పంపించు అంది రక్ష. పాపం వీడు రక్ష చేతుల్లో అయిపోయాడు అనుకుంటూ స్మోక్ చేస్తున్న వాచ్మెన్ పిక్ తీసి రక్షాకి వాట్సప్ చేశాడు రాఖీ. ఓకే, నేను ఇతని పని చూస్తాను, నువ్వు ఇంక ఇంటికి బయలుదేరు, బాగా లేట్ అయ్యింది, రెస్ట్ తీసుకోవచ్చి అంది రక్ష. ఓకే వచ్చేస్తాను అంటూ కాల్ కట్ చేసి తన మరదలు తన గురించి అంత కేరింగ్గా మాట్లాడుతోందని హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు రాఖీ.
ఏంటే నువ్వు ఇంకొకరి గురించి ఇంతలాగా ఆలోచిస్తున్నావు? వచ్చి రెస్ట్ తీసుకోమని సలహా ఇస్తున్నావు, ఏంటి సంగతి అన్నాడు అవినాష్. అవి, నీకొక విషయం తెలుసా? దాదాపు 1 మంత్ పైన ఉన్న పెండింగ్ వర్క్ ఒక్క రోజులో ఎవరైనా కంప్లీట్ చేయగలరా? కానీ రాకీ చేసి చూపించాడు. ఇదిగో చూడు రాకీ పంపించిన మెయిల్స్ అంటూ రాకీ పంపించిన మెయిల్స్ అన్నీ అవినాష్కి చూపిస్తూ ఆశ్చర్యపోతోంది రక్ష. ఇంత టాలెంట్ ఉండి ఆఫ్టర్ ఆల్ ఒక ఎంప్లాయ్ కింద ఎందుకు వర్క్ చేస్తున్నాడు? చాలా హార్డ్ వర్కర్, చూస్తేనే అర్థమవుతుంది. నేనేదో కోపంలో పనిష్మెంట్ ఇస్తే ఇంత సీరియస్గా తీసుకుని మొత్తం వర్క్ అంతా ఒక్క రోజులో కంప్లీట్ చేశాడు. అది కూడా 9:30 అయ్యేసరికి అయిపోయింది అంది రక్ష. ఇంత హార్డ్ వర్క్ చేసిన అతనికి కనీసం భోజనమైనా పెడదామా అంది సుశీల నవ్వుతూ. Why not aunty, తప్పకుండా పెడదాము. రాకీ ఆల్రెడీ వచ్చేస్తున్నాడు, రాగానే ఇంటికి ఇన్వైట్ చేద్దాము. తనకి కూడా వంట చేసుకునే బాధ తప్పుతుంది అంది రక్ష. అదిగో మళ్ళీ ఏం ఆలోచిస్తున్నావు స్టాచ్యూలాగా ఫేస్ పెట్టి అన్నాడు అవినాష్ రక్ష వైపు చూస్తూ. అది కాదురా అవి, నేను తనని బాయ్ ఫ్రెండ్ అని పరిచయం చేస్తే కాదు అని చెప్పొచ్చు కదా. సైలెంట్గా ఉన్నాడు అంటే వాడి ఉద్దేశం ఏమిటి? వాడి మనసులో ఏముందో ఏంటో నాకు తెలియదు. ఇప్పుడు ఇంటికి పిలవడం అంత అవసరమా అని ఆలోచిస్తున్నాను అంది రక్ష. అబ్బా రక్ష, ప్రతిదీ నెగిటివ్గా చూడకు. ఒక ఆడపిల్లకి సహాయం చేస్తున్నాను అన్న ఉద్దేశంతో సైలెంట్గా ఉన్నాడేమో. కార్తీక్ నీతో గొడవ పడుతుంటే చూశాడని చెప్పావు కదా, కార్తీక్ నుంచి నిన్ను సేవ్ చేయడానికి సైలెంట్గా ఉండి ఉండొచ్చుగా. ఇక నువ్వు ఎక్కువ ఆలోచించకు అంది సుశీల. ఏంట్రా ఇంకా కూర్చునే ఉన్నావు? నాకు ఆకలి వేస్తోంది అంది అవినాష్ వైపు చూస్తూ రక్ష. నేను ఇంజనీరింగ్ చదువుకున్నానే, నువ్వేమో నన్ను వంటిల్లికే పరిమితం చేసేటట్లున్నావు. మార్నింగ్ నేనే వంట చేయాలి, నైట్ కూడా నేనేనా అన్నాడు అవినాష్. సరే నీ ఇష్టం, నన్ను చేయమంటే చేస్తాను, తినకపోతే మాత్రం చంపేస్తాను, అది ఎలా ఉన్నా సరే తినాల్సిందే అంది రక్ష అక్కడి నుంచి లేచి వంటింట్లోకి నడుస్తూ. అమ్మా మహాతల్లి, నువ్వు వంట చేసి మమ్మల్ని చంపకు, నేనే చేసి చస్తాను, కూర్చో అంటూ రక్ష అని బలవంతంగా కూర్చోపెట్టి వంటింట్లోకి నడిచాడు అవినాష్.
నా మరదలు నన్ను త్వరగా ఇంటికి రమ్మనడమేమిటి? వెళ్తూ వెళ్తూ నాకు టీ ఇవ్వమని వార్డు బాయ్కి చెప్పింది. ఇంటికి వెళ్ళాక నా గురించి ఆలోచిస్తోంది. ఇంటికి వచ్చి రెస్ట్ తీసుకో, త్వరగా వచ్చేసేయ్ అని చెప్పడం చాలా బాగుంది. ఈరోజు most valuable memorable day in my life అనుకుంటూ ఆఫీస్ బయటికి వచ్చి అప్పుకి కాల్ చేశాడు రాఖీ. అప్పు ఇచ్చే పార్టీ రాఖీ తీసుకుంటాడా, లేక తన మరదలు త్వరగా ఇంటికి రమ్మంది కనుక పార్టీ తీసుకోకుండా ఇంటికి వెళ్తాడా? అప్పు ఇచ్చే పార్టీలో రాఖీ తాగి ఇంటికి వెళ్తే రక్ష ఇంటి లోపలికి రాణిస్తుందా? తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.